అరే ఏమంటారా, ఐస్ క్రీమ్ తిన్నామా?
ఆ తిందాం.
అడుగు అన్న, అడుగు అన్న ఐస్ క్రీమ్ ఇవ్వమని. ఎట్లుందిరా?
మొత్తం అన్ని నీకే.
ఎట్లుందిరా ఐస్ క్రీమ్? ఎట్లుందిరా?
మస్తున్నాయి.
అది చూడొచ్చాను, మంచిగుందా?
మస్తున్నాయి.
ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది డిప్ప.
తినేసే మంచిగా ఉందా మామ టేస్ట్?
బాగుంది.
తిన్నా ఐస్ క్రీమ్ తిన్నావా? తినేసినావా? పైసలు కట్టేసి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
నువ్వు పోయేసేస్తా పైసలు కట్టు. ఏమైంది? ఏమైందిరా?
పోతాం ఇంటికి.
అరే పోదాం ఇంటికి పోదాం మరి.
ఏ పైసలేరా, పైసలు నడు, బిల్లు కట్టేసాను ఫస్ట్.
ఇడుగురా నన్ను, నేను పోతా, నేను పెట్టుకో అన్న.
ఏయ్ బిల్లు ఏరా?
హుషారు చేయకు.
ఫస్ట్ బిల్లు కట్టమని.
అరే కడతాం బాయ్.
అరే ఫస్ట్ కట్టమని బాయ్ అయినా.
పోతారా బాయ్, ఇప్పుడు ఏడుస్తుండు.
ఏయ్ ఫస్ట్ బిల్లు కట్టాడు.
ఒంగు ఒంగు ఒంగురా ఒంగురా.
One ten. One ten. ఏడిపోతున్నావురా bye? Bill కట్టు. రేయ్ ఫస్ట్ నువ్వు బిల్లు కట్టు మాట్లాడు.
బిడ్డ ఇది నా అడ్డా.
రేయ్ ఏమనుకుంటున్నావురా? పైసలు ఇరా బాయ్ ఫస్ట్ నువ్వు. ఏయ్ ఏమనుకుంటున్నావురా?
Welcome back
to Pareshan irfan.
ఇవాళ Irfan అయితే ఐస్ క్రీమ్ తిందాం ఐస్ క్రీమ్ తిందాం అని చెప్పి మస్తు బతిమలాడుతుంటే మా నారిక అయితే పట్టుకొచ్చేసింది. ఎన్ని ఐస్ క్రీమ్ తినిపిస్తా హారిక?
మీరు ఎంత తింటా అంటే
మాత్రమే.
సరే సరే ఇన్ని అడుగుదాం, ఎన్ని ఐస్ క్రీమ్ తింటావురా?
మొత్తం
మొత్తం తింటావా?
మొత్తం తినాలా నువ్వు ఈ రోజు?
తింటాడు. ఆగరా మామ, ఆగరా ఇస్తారు.
నీకు తొందర ఎక్కువరా.
తిని
నువ్వే కదా మరి చెప్పినావు పైసలు కడతాను, మొత్తం తినమన్నారు కదా మామ. మన మొత్తం తినేసి పైసలు కట్టాలి.
నాకేమొద్దులే,
అమ్మా.
సరే.
అరే ఏమైందిరా ఐస్ క్రీమ్ తిన్నామా?
ఆ తిందాం.
అడుగు అన్న, అడుగు అన్న ఐస్ క్రీమ్ ఇవ్వమని.
అన్నా మొత్తం ఐస్ క్రీమ్ తినేసా.
తింటావు చెప్పు.
నా కింది దింప, కింది
ఇది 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 ఇది
బాయ్ జర ఈ బాయ్ ఐస్ క్రీమ్
ఇగో ఏం కావాలంటే అవి ఇచ్చేయ్. అరకే వీడు ఉండు.
ఇది ఇది అది అది మొత్తం.
ఆ, మొత్తం తిను.
మొత్తం నేను ఏమేం కావాలో ఇచ్చేయడానికి దా బయటకు వస్తున్నా నువ్వు రాకు, నేనేం వద్దు ఇద్దరం.
ఏదో తేడాగా ఉందేంటి?
సో మొత్తానికి ఇప్పుడు ట్విస్ట్ ఏంటంటే మనం బిల్లు కట్టకుండా నేనైతే బయటికి వెళ్ళిపోతా. కట్టప్ప దగ్గర పైసలు లేవని చెప్తాడు, నరేష్ని తీసుకొని వెళ్ళిపోతా. హారిక దగ్గర ఎట్లా లేవు, నువ్వు హారికని నువ్వు పెట్టుకో.
అరే భయ్ ప- పైసలు వాడి కట్టాలి, లేకపోతే పని చేయాలి.
నేను ఆల్రెడీ మీరు రాకముందుకే ఆ ఓనర్కి కూడా చెప్పేసిన.
ఇగో భయ్ మేము ఇది ఒకటి చెప్తున్నాం నుండి, ఇది జస్ట్ కంటెంట్ మట్టుకే. మీరు ఏమన్నా చిన్నపిల్లలు ఇట్లా చేసినా అట్లా చేసినా అనుకోకుండా మీరు నవ్వడానికి మాత్రమే మేము చేస్తున్నాము. సో ఎంజాయ్ చేయండి, తిట్టకండి ప్లీజ్.
Irfan ఖాన్ అయితే ఓనర్ రుతుంటే మస్తు భయపడతాడు. అదొక్కటి లాస్ట్ దాకా అయితే మీరు చూడరు, ఇదంతా ఓన్లీ ఫన్ గురించే. లోపలికి అయితే రారి, ముందే నేను మాట్లాడేసిన అందరితోటి. ఇప్పుడైతే లోపల నేనైతే బయటికి వెళ్ళిపోతా.
మాతో ఇట్లా ఉంటాడు కానీ వాడు పెద్ద భయపడతాడు.
డర్రు డర్రు దా దాదా. అరే ఏమైందిరా బాయ్ ఐస్ క్రీమ్?
అరే తినురా బాయ్, ఎన్ని అయినా తినురా బాయ్, తినరా బాయ్, తినేసే మొత్తం తినేసేయ్.
ఏ ఆగు, తినిపిస్తున్నా కదా ఎందుకు?
అరే తినని వాళ్ళు ఇష్టం
ఆ పిల్లగాడు ఒక్కటి తింటాడు, ఆగు.
ఇవన్నీ పెట్టేయమా అన్న? ఇవన్నీ పెట్టే ఇన్ని ఎందుకు మళ్ళా? అవన్నీ తింటాడు, మెల్ల తిన్నది.
ఓపెన్ చేస్తా.
ఇక్కడ మీద కూర్చొని తింటావు అరవై, కింద కూర్చొని తిను కస్టమర్ లెక్క. మీద కూర్చోట్టు గలీజ్ ఉంటది. మామ దా కింద దిగు.
అరే తింటాడు.
సారీ.
అయ్యో కొడుతుందా?
దా.
తిను మామ, నువ్వేం తింటావు తిను. వాటర్ బాటిల్ తాగుతావా?
ఎట్లుందిరా?
వాటర్ బాటిల్ కూడా తాగేసేయ్, మొత్తం అన్ని నీకే.
ఎట్లుందిరా ఐస్ క్రీమ్ ఎట్లుందిరా?
మస్తున్నాయి.
అది చూడొకసారి మంచిగుందా?
మస్తున్నాయి.
ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది డిప్ప తల.
పోతున్నా. రైట్ రైట్ నరేష్ కి బాయ్ బోలో.
బాయ్ చెప్పు నరేష్.
Bye, good night.
మళ్ళీ కలుద్దాం రేపు.
पेट भर के खाओ.
మళ్ళీ కలుద్దాం రేపు.
నేను కూడా ఏమన్నా తింటారా బాయ్, ఆకలి అవుతుంది.
ఫ్రైడ్ రైస్
ఏ నన్ను దింపుతాడే, నేను ఆగు, నేను కూడా పోయేస్తా.
నువ్వు ఉండు, మేము పోయేసేస్తాం. నువ్వు కట్టప్ప జర నాకు కూడా వచ్చిన. ఏమైందిరా, ఏం చేస్తున్నావు?
మొత్తం తింటున్నా ఐస్ క్రీమ్.
తిన్నాక ఏం చేస్తావు?
చిన్న కాలుతున్నా మొన్నకి వాడు ఫోన్
ఆ, నేను అదే చెప్తాను.
కొట్టారా?
అరే వానికి బలం రానికే రా బాయ్, మొత్తం ఐస్ క్రీమ్ తింటుండు.
వాడు వేసివారు వాడు ఫోన్ చేస్తున్నారు.
చేసిండా నైట్? ఇప్పుడు కొడదాం అని పోయి. మరి ఐస్ క్రీమ్ తింటే బలం వస్తుంది.
నేను పోతున్నా, జర పని ఉందిరా, Irfan పోయి పోతున్నా. బాయ్ బాయ్. జల్లు వచ్చాయి ఇంటికి.
తినేసాయి నువ్వు తిన్నామా. ఇంకా నువ్వు ఇంకేమేమి తింటావు? ఇవి తింటావా? తినేసాయి. ఏమంటావు నీకు మొత్తం ఈరోజు మొత్తం తినాలిగా నువ్వు అన్ని తినేసాయి. మంచిగా ఉందా మామ టేస్ట్?
బాగుంది.
బాగుందా? కొంచెం నేను తింటావు.
తిను, మొత్తం తిను, మొత్తం తిను.
వద్దు నాకు మొత్తం మొత్తం నువ్వు తిను. ఆయనకు నచ్చలేదు అట్టుడు.
ఏ లే నువ్వే తిను, నువ్వే తిను. ఎందుకు నచ్చలే? నేను తినా?
అయితే సగం సగం తిని పెడుతుంది.
సరే రైట్, నువ్వు అది తినేసి. అరే మంచిగా మామా,
ఆ మొహం చూడండి, చేపల మార్కెట్లో వీపు దమ్ముకున్నాడు మొహం.
ఐస్ క్రీమ్ బాగుందా? అరే మీరు కూడా వెళ్ళిపోతున్నారా? Sir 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 bye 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 bye. పోండి రా బాయ్, భయపట్టే లేదు, అందరు తినేస్తారు ఐస్ క్రీమ్ ఈరోజు.
నువ్వు ఉండు, ఆగు, నేను ఫోన్ మాట్లాడుతా.
ఈరోజు ఎవరినైనా అనుకోని ఐస్ క్రీమ్ తినేసాం. అవ్వడాన్ని అన్నాను.
మొత్తం ఐస్ క్రీమ్ తినేస్తా. వద్దా? నేను ఉండాలా? సరే మరి ఉంటా, చేయి చూసుకో. అరే మరి నేను పోయి వస్తాం మామ జరా. ఎందుకు ఏమైంది మామ? ఇంకా తింటా ఐస్ క్రీమ్లు? ఎందుకు చెప్పు, నేను పోయేసి వస్తా నేను ఒకసారి. ఎందుకురా ఏమైంది? కూర్చో కూర్చో, నేను ఉంటా కూర్చో, నేను ఉంటా కూర్చో, నేను ఉంటా కూర్చోరా. ఏమైంది చెప్పు. ఐస్ క్రీమ్ తీసే మళ్ళీ మనం వేరే తిందాం. చేయి చూసుకో.
అంటే మాకు భయం పడుతుంది,
ఎవరు భయపెడుతున్నావా?
ఏ
ఏమంటుండు?
భయపడుతుంది.
ఎందుకు మామా?
ఏమో
తిన్నా ఐస్ క్రీమ్ తిన్నావా? తినేసినావా? పైసలు కట్టేసి
ఏమిటండి మీరు మాట్లాడేది?
నువ్వు పోయేసేస్తా పైసలు కట్టు. ఏమైంది? ఏమైందిరా?
పోతాం ఇంటికి.
అరే పోదాం ఇంటికి పోదాం మరి.
ఏ పైసలేరా, పైసలు నాడు బిల్లు కట్టేసాను ఫస్ట్.
ఇడుగురా నన్ను, నేను పోతా, నేను పెట్టుకో అన్న.
ఏయ్ బిల్లు ఏరా?
చెప్పు ఏమైంది మామా? అరే ఏంది బాయ్ మా వాళ్ళు నేర్పిస్తున్నావు?
అరే ఓ బాయ్ పైసలు బిల్లు కట్టలే మళ్ళా.
మన బలం చూడి ఒకసారి చూపి. అరే కడతాడు పైసలు, మస్తున్నాయి పైసలు. అరే ఆగు, అరే ఏడవకు రేనా, కడదాం కడదాం ఆగు, ఏడవకు చెప్పండి.
ఫస్ట్
అరే ఒకసారి ఇను మామా, నేను చెప్పింది. ఏ ఏ అరే ఏ హుషారు చేస్తున్నా? మా Irfan పైసలు అడుగుతున్నా ఏంది?
బాయ్ పైసలు కట్టమని మళ్ళా ఫస్ట్.
ఎవరు కడతాడు బాయ్, నువ్వు పైసలు ఎట్లా అడుగుతావు వానికి?
అవును మళ్ళా, అవు మళ్ళా అడుగుతా.
ఎవరు ఇస్తాడు కదా, నువ్వు వానికి ఎందుకు అడుగుతున్నావు పైసలు?
ఇస్తారు కాదు, బిల్లు కట్టినాక పోవాలి ఫస్ట్.
అరే కడతాం బాయ్ పైసలు.
కడతాం కాదు బాయ్, ఫస్ట్ నువ్వు బిల్లు కట్టు.
మామ చెప్పు, తెచ్చిస్తామని చెప్పుతా. లేవు తెచ్చిస్తామని చెప్పు పైసలు, ఇంటికో తీసుకొస్తామని చెప్పురా.
బిల్లు కడతావా కట్టవా నువ్వు?
కడతామని కడతామని.
ఏయ్
ఏ ఏ హుషారు చేయకు నువ్వు, అర్థమవుతుందా?
ఏయ్ ఫస్ట్ బిల్లు కట్టమని.
అరే కడతాం బాయ్.
అరే ఫస్ట్ కట్టమని బాయ్ ఆయనని.
నేను పోతారా బాయ్, వీడు ఏడుస్తుండు.
ఏయ్ ఫస్ట్ నువ్వు బిల్లు కట్టాడా?
అరే ఆగు, సరే సరే ఆగు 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 ఆగు. అరే అరే ఆగు, ఆపు, పైసలు మేము కడతాంరా.
బాయ్ ఫస్ట్ వాడిని బిల్లు కట్టి వెళ్ళిపోమని చెప్పు అంతే ఇక.
అరే ఆగు ఆగు ఆగు, నిలవ నిలవ.
మనం వెళ్ళేది
అక్కడ పో, అక్కడ ఓ బాయ్, నువ్వు అక్కడ ఓ.
कौन है कौन?
ఇంకోటి చెప్తా, మెల్లే తప్పించుకుందామా? మెల్లే తప్పించుకుందాం. ఏడవకరా మరి, ఏడవక మరి, వాడు వేరే గిరాకీ వచ్చింది, మెల్లే తప్పించుకుందాం చెప్పు.
కిత్నా ఫార్టీ.
తప్పించుకుందామా? ఏంది అర్థం కాలే. నిలబడు మరి, మెల్లే లేవు.
సన్నగా ఉంటాయి లేవా?
తప్పించుకుందామా?
ఇవి ఇవి మళ్ళీ
పైసలు లేవా అనిత? తేలే జేబులో చూసుకో ఒకసారి, ఉన్నాయా?
ఫార్టీ కాయ థర్టీ కాయ
తెచ్చుకోలే నువ్వు వచ్చేటప్పుడు?
తీన్
తెచ్చుకోలే. మరి ఎట్లా ఎట్లా మరి ఇప్పుడు ఎట్లా పైసలు ఎట్లా పారిపోవమా?
one twenty
నువ్వు ఉండు మరి, నేను మీ డాడీ దగ్గర పోయి తీసుకొస్తారా, వాడు పనిలో ఉన్నాడు. నువ్వు ఉండవా? నువ్వు ఉండు మామ, మెల్లగా పారిపోవమా? పారిపోవమా మరి? చెప్పు మరి. నువ్వు మెల్లగా దిగు, ఇక్కడికి వెళ్తే ఇట్లా వెళ్తే ఇట్లా వెళ్తే దిగురా. ఎందుకు పారిపోమంటున్నావా? వాడు పోతాడు, పట్టుకుంటాడు అక్కడ. మెల్లగా వాడు పనులు ఉంటాడు కదా, అప్పుడు పారిపోదాం రా. మా పని కిందికి వెళ్ళి వంగి వంగు వంగు వంగురా వంగురా.
one ten.
ఆయనని
రే ఏడికి పోతున్నావురా బాయ్? బిల్లు కట్టు, బిల్లు కట్టమని ఫస్ట్ వాడికి చెప్పు. మళ్ళా
ఏ మేము ఐస్ క్రీమ్ తిన్నికి వచ్చినాం. ఏడు
బిల్లు కట్టరా బాయ్ ఫస్ట్.
ఏడు ఏడు కడుతున్నామని చెప్పురా, పైసలు మాకు ఉన్నాయి ఇగో. అరే ఉన్నాయి రా పైసలు, ఎందుకు ఏడుస్తున్నావు? ఏ అన్నా ఏంది ఏంది నీదేంది? ఇడుగురా బై.
బాయ్ ఫస్ట్ బిల్లు కట్టమని చెప్పు మళ్ళా వాడికి.
ఏంది మరి వానికి ఏం అడుగుతున్నావు?
మళ్ళా వెళ్ళిపో
చెప్పాడా? చెప్పురా, ప్రాంక్ అని చెప్పురా. ఎట్లా అడుగుతావు చెప్పు.
ఏమైందా?
పైసలు నాకు కొడుతున్నాడు
కడతామంటావు ఇట్లా.
ఎవరు?
ఆయననే.
అరే పైసలు ఎందుకు అడుగుతున్నావురా?
బాయ్, బిల్లు కట్టకుండా వెళ్ళిపోతుంది బాయ్ మళ్ళా వాడు.
ఇస్తాడు రా భయ్, ఆడు పైసలు ఇయ్యడా?
ఫస్ట్ బిల్లు కట్టమని బాయ్.
నా దగ్గర పైసలు లేదు.
నేనున్నావా మామ, ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఇప్పుడు అరే నువ్వు
రేయ్ ఫస్ట్ నువ్వు బిల్లు కట్టు.
అరే కడతాడు రా భయ్, ఆగు.
కడతాం బాయ్, నువ్వు దగ్గర
రేయ్ అర్థమైందా?
ఇగో మామ్ ఇచ్చేయి. ఇది ఒక నిమిషం, ఏమైంది అడుగు. ఇప్పుడు ఏం కావాలి అడుగు. పైసలు ఉన్నాయని చెప్పు.
ఏయ్ ఫస్ట్ నువ్వు బిల్లు కట్టు.
పైసలు ఉన్నాయి.
కట్టా కట్టా.
కట్టా. ఎందుకు కట్టవు?
మా డాడీ మా డాడీతో తీసుకో.
వెళ్ళిపోతావా? ఏ మీ డాడీ ఎవరో నాకు తెలియదురా బాయ్.
నువ్వు చెప్పురా.
తెలియదు నాకు.
చెప్పు చెప్పు. ఎవరు చెప్పు, మీ డాడీ పేరు చెప్పు. చెప్పు.
ఇప్పుడు అన్నా.
ఏయ్ నా తెలియదురా బాయ్, ఇమ్రాన్ అన్న వాళ్ళరా.
తెలియకపోతే రా బాయ్, ఇస్తాడు పైసలు, ఎందుకు కొడుతున్నావు?
అరే అవన్నీ నడవరా బాయ్ ఈడ.
చెప్తారా? ఏడ్చినావా?
ఏడిపించిండు.
ఏమన్నాడు రా? ఏమన్నాడు?
పైసలు కట్టుకోమంటుండంట.
పైసలు కట్టి పోను కదా.
మళ్ళీ నువ్వు నాకు ఫోన్ చేయొచ్చు మామ, వస్తావా?
పని పోయిను.
ఓ ఆయన నేను అడుగు ఇస్తాడా కట్టప్ప?
అరే మేము మెల్లగా కన్ను కొట్టేసినా మేము మీ డాడీ పేరు చెప్పరా అంటే లేదా అంటుండు, చెప్ప అంటున్నాడు. పైసలు అవ్వాయి రెండు ఐస్ క్రీమ్ తిన్నాడు, తెచ్చుకోలే కదా పైసలు.
చెప్తాడు పాపం.
నేను ఇలా బుక్ అయిపోతాను కల్లో కూడా అనుకోలేదు.
ఏమన్నా నిల్చో నిల్చో నువ్వు.
లేవు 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 ఇక్కడ రా.
దాని కెమెరా పట్టుకోలేవు దా. నిల్చో,
వాడు ఎట్లా ఎట్లా అడుగుతా నీకు పైసలు?
ఏమన్నాడు?
అడుగుతాను, అడుగుతా నువ్వు.
ఏయ్ పైసలు నువ్వు ఫస్ట్ బిల్లు కట్టు.
ఏ, ఆడు కొట్టేస్తాడు.
బాయ్ ఫస్ట్ బిల్లు కట్టు. ఏయ్ ఏమనుకుంటావురా? బిల్లు కట్టు ఫస్ట్. ఏయ్
కొడతా లైట్ తీసుకొని పెద్ద రాయి.
నువ్వు అంతే. ఆ మరి
ఏయ్ ఫస్ట్ నువ్వు బిల్లు కట్టు మాట్లాడు.
వెళ్తాం రా బాయ్.
బిడ్డ ఇది నా అడ్డా.
ఇరా మామ పైసలు.
మేము పోతున్నామా?
ఆ, తీసుకో.
తీసుకో.
అరే ఇవి కూడా తీసుకో పైసలు.
ఆ.
ఏయ్ ఫస్ట్ నువ్వు బిల్లు కట్టు.
మాతోనే కానీ మాతో రా బాయ్. తిన్నాం వెళ్ళిపోతాం.
నేను పట్టేసుకుంటాను. అరే నేను తీసుకుంటాను.
అరే, ఏయ్, కొట్టేరా మామ, కొట్టేయ్.
ఏయ్ కొడతావురా?
పోరా, ఈరా, ఈరా.
కొట్టురా.
కొట్టేసా.
ఏయ్ వీళ్ళందరూ పోతారు, నిన్ను ఇన్నే ఉంచుకుంటా నేను.
పైసలు ఇస్తున్నారు కదా.
ఏయ్ దారా బాయ్, నువ్వు దారా ఫస్ట్, నువ్వు ఇన్నే ఉండరా బాయ్.
ఏం రా, నా దగ్గర పైసలు లేదు, నా డాడీ షాప్ ఇది.
ఆ, ఆ మరి
నీ డాడీ షాపా? పైసలు ఇచ్చేరా బాయ్ నువ్వు ఫస్ట్.
పైసలు లేదు నా దగ్గర.
రేయ్ పైసలు ఇరా బాయ్ నువ్వు ఫస్ట్.
ఏమ్రా నువ్వేం రా?
ఆ,
ఏమ్రా ఓర్రా మీ డాడీ, మీ డాడీ నాకు తెలియదురా బాయ్.
అరే కాంప్రమైజ్ అయిపోరా భయ్, పైసలు కొన్నే కదా ఇచ్చేద్దాము.
ఇరా నా పైసలు.
రేయ్ నువ్వే ఇయ్యాలరా బాయ్ నాకు పైసలు, నేనెందుకు ఇస్తారా నీకు?
పైసలు.
ఐస్ క్రీమ్ నువ్వు తిన్నావా నేను తిన్నానా?
నువ్వే తిన్నావు నాయి.
ఆ,
ఆ పైసలు.
రేయ్ పైసలు ఇరా బాయ్ ఫస్ట్, నువ్వు పైసలు పైసలు ఇరా.
కొడతాడు.
ఏయ్ రేయ్ ఏమనుకుంటున్నావురా? పైసలు ఇరా బాయ్ ఫస్ట్ నువ్వు. ఏయ్ ఏమనుకుంటున్నావురా? ఏయ్.
కోపం చూసావా?
వెళ్ళిపోదాం అడుగుదాం.
ఏ లేదు వాళ్ళ డాడీ షాప్ అంటే మీరు.
అరే ఇగో నువ్వు కొట్లాడొద్దురా భయ్, కొట్లాడనంటే పైసలు వచ్చి వెళ్ళిపోదాం సరేనా? కొట్లాడతావా? కొట్లాడతావా? ఏ కట్ట పడాడు బయటికి నడు.
ఏయ్ దారా బాయ్, నువ్వు దా ఫస్ట్.
ఆ, కొట్లాడతాడు.
ఏయ్.
కొట్లాడుకుంటాడు.
ఏయ్
ఏ కాంప్రమైజా కాదా మా వంతోని?
బాయ్ మీ ఓన్ని బిల్లు కట్టేసి వెళ్ళిపోమా.
ఓకే, కా-
కడతాం.
ఆ,
నువ్వు పైసలు లేవు, పోయి తీసుకొస్తాం.
కడతాం.
ఏయ్ బిల్లు కట్టు ఫస్ట్, నువ్వు బిల్లు కట్టు.
ఏడి
కట్టేరా భయ్, కట్టే.
ఈ పైసలు
తీసుకో.
తీసుకో.
మంచిది మంచిది. సారీ బోలో, సారీ బోలో, కొట్టినా
మంచి, మంచి.
సారీ.
సారీ.
సారీ తీసుకో.
సారీ చెప్పే, కొట్టినావా? సారీ చెప్పు.
చెప్పు.
సారీ చెప్పు.
సారీ.
ఆ, కాదాం. సెకండ్ సెకండ్ పప్పిదే, పప్పిదే.
సెకండ్. పప్పిదో పప్పిదో. ఇగో ఏదో వీడియో అయితే చేసాం కానీ భయపడ్డా.
డర్గాను డూరి. అరే డూరి డర్రా రా నువ్వు?
చేసావా?
భయపడలే. ఏ మావాడు పులి. అరే దమ్ చూపిరా, బలం చూపి.
చూపి.
అది వీడియో అయితే చూసిరా, ప్రాంక్ చేద్దాం అనుకుంటే మావాడు నిజంగా ఏడ్చేసిండు. ఇట్లాంటి వీడియోలు జర ఎన్నో చేస్తాం. జర ఇది ఓన్లీ ఫర్ ఎంటర్టైన్మెంట్ మాత్రమే. జర దీన్ని మీరు మనసుకు తీసుకోకరి, మమ్మల్ని ఇట్టుకోకరి. రైట్ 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 బాయ్ బోలో Irfan.
బాయ్.